తొంభై ఎనిమిది పట్టుకపో అంటున్నాడు.
లేదు లేదు, నువ్వు నన్ను అట్లా డౌట్ వచ్చే నువ్వు అంటావని నన్ను వదిలే అంటున్నా.
తొంభై ఎనిమిది కదా నువ్వు చెప్పినది.
జడతాడా
జడ్జడు అన్న.
ఇక్కడ ఎన్నో తొంభై ఐదు ఎట్లా ఇస్తావు?
చెప్పు. ఒకటి పైన
నువ్వు పైన అడుగు, మాట్లాడము బేరము టకటక అంతే.
లోపల బాగా అడగాకు.
రెండే మాటల్లో అయిపోయింది.
బాగోతా పోకుంటే పట్టుకొచ్చి ఇస్తాం చూడు.
కొమ్ములు గిరించుకొని పడుకొని పోతా.
పాకుడే నేను
ఏమా
పడుకురాము
పట్టు, ఇట్లా పట్టు. మరి బేరమే కదా ఇది, ఏం ఆడుతున్నాము?
ఎంతంటే పెద్ద
పట్టు. తొంభై ఐదు అన్నాను, తొంభై ఐదు.
లక్ష పైన అని వాళ్ళు అంటుంటే నువ్వు
రెండు తక్కువ పెద్ద మంచి వేసుకో అంటే వేసుకో, లేకుంటే ఇంకా అట్లా లోపల బేరం వాడు కాకు.
అది అది కాదు తమ్ముడు. ఏం పేరు నీ పేరు? అది కాదు, నీ పేరు ఏం పేరు?
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే లక్ష పైన అయితే చెప్తున్నాడు, లక్ష పైన అయితే ఇస్తా అంటున్నాడు.
చెప్పేది లక్ష పది చెప్పినావు.
వాళ్ళైతే తొంభై ఐదు వేలకైతే అడుగుతున్నారు.
ఎంత దిగినా రెండు వేలు దిగినా.
బాధ్యంగా ఉంది పొరక చూడండి, అన్న లేవు
భాషంగా అంటే పెళ్ళి అవుతున్న వాళ్ళు ఉంటే బాగుంటుందిలే.
పొరక చూడండి, పోటు చూడండి, చూడి గెలకొండ చూడు కూడా ఉంది చూడు బావ.
అడగేటప్పుడు నేను దెంగలేకున్నా ఇరవల్లన్నా వేసుకుపోతారు. నీకు అడుగుతున్నా పైన దెంగుతావే బేరము, లోపల నీ బుబ్బినంత వేయి. పట్టుకు పట్టేస్తా పట్టేస్తా. లోపల ఎంతన్నాయి? లోపల ఎంతనే? నేను అట్లా రావని
నేను అమ్ముతున్నాను.
పట్టుకో అంటే లోపల చెప్పునే లేదా? లోపల చెప్పు.
ఏం గడ్డ
జరస్తే కూడా వెనక్కి రావు.
గడ్డ చూసినావా? మా నాన్న రెండు నాలుగు ఉండి ఆఫ్ చేస్తాం అప్పుడు అమ్ముతుండా పడుకొని వచ్చారు. ఇప్పుడు నాలుగురు ఏంటి కొడుకులు తెచ్చుకున్నాము.
పటో పెమంటే
ఫోటోలు పట్టుకో.
ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు? పైన ఎంత?
చెప్పు, నువ్వేమి అడిగితే చెప్పాలా?
నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
అలా ఒకటి ఎనిమిది
అది కాదు, ఇప్పుడు ఎట్లా ఇస్తావు?
రేటే కదా
నేను తీసుకున్న రేటు అడిగినాను తొంభై ఐదు.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, వీళ్ళైతే లక్ష ఎనిమిది వేలకైతే ఇస్తా అని చెప్తున్నాడు.
నువ్వు ఆడ దిగనే లేదు కదా నాయనా. నువ్వు బేరం ఫస్ట్ ఆడికి చెప్పినది వాడు డెబ్బై ఎనభై అనుకుంటా వస్తే
వాళ్ళైతే తొంభై ఐదు వేలకు అడుగుతున్నారు. మరి ఎద్దులు అయితే అన్ని పనులు చేసినాయంట.
మీకే పంగ వానలు వచ్చినాక
చెప్పు.
మంచి గెట్టలు చూడ అట్లా కాలు
పట్టుకోరా నువ్వు సంతకారం నాయనా. ఏమి నీ బుద్ధి పుడితే లేకుండా లేదు, రెండు తక్కువ. మరి ఎట్లా చెప్పి చెప్పి నాకేది కాదు.
నువ్వు లోపల బేరం అడగాకంటే ఆమె అడుగుతున్నావు.
పైననే అంటున్నారు వాళ్ళు.
లోపల బేరం అడగాకంటే లోపల బేరం అడుగుతావు.
మరి అతనైతే ఇచ్చే ధర అయితే ఒకటి ఐదుకి అయితే ఇస్తా అంటున్నాడు.
రెండు తక్కువ తొంభై లక్షకి లక్షకి రెండు తక్కువ.
అంటే లక్ష ఐదు వేలకైతే ఇస్తా అంటున్నాడు లాస్ట్ రేటు.
నాకు తక్కువ.
సరిపోతారా?
అడుగు మరి. ఏం చెప్పినా కదా
పట్టుకో, ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు. నువ్వు నేను చెప్తలే, ఇడిచిపెట్టు. పట్టుకో, పట్టుకో. లక్ష మీరు తక్కువ వద్దన్నావు, నువ్వు తక్కువ వద్దన్నావు.
కాయ మనగా
చూడు, తక్కువ వద్ద
ఎట్లా అంటే మీరు మంచి అట్లా చెప్పకపోతే గట్టిగా పోతావా?
లక్ష
ఇంక చెప్పు.
ఆయన కదా ఏం ఎంత తగ్గింది.
అన్నా, లక్ష ఐదు చెప్పినాడు, మళ్ళా లక్ష అన్నావు.
వేరే చెప్పాలా? ఐదు వేలు అంటే మళ్ళీ లక్ష ఎనిమిది వేలు అంటాడు. తొంభైకి రావాలా మంచి బేరం అడిగితే?
ఐదు అంటే వద్దంటున్నాను.
ఆ మంచి ఐదు అంటున్నాడు.
ఎనభై తొంభైలో ఆడితే
ఏ కృష్ణ, బేరం పెట్టినాక నూరు వెయ్యి నువ్వు ఖర్చు పెడతావు.
నీమన్నా చెప్పాలా, నాయన చెప్పాలా? ఇప్పుడు నువ్వు చెప్తావా, నాయన చెప్తాడా?
మాట వదిలే కదా
అనా నాయన చెప్తాడు నీకు.
నన్ను చెప్తాను.
ఇప్పుడు నాయన లక్ష అన్నాడు, ఒకటి నువ్వు లక్ష అన్నాడు, ఆ మంచి రెండు తక్కువ అన్నా, ఈ మంచి లక్ష అన్నాడు.
ఐదు అడగనే ఐదు
ఎట్లా? నీ పేరు ఏం పేరు?
మంచి ఐదు పది పట్టుకున్నాడు.
తిమ్మప్ప.
నువ్వు వాళ్ళు కూలి
చెప్పు,
మంచి ఐదు పట్టు
రావాలా కదా, కూలి రావాలా వాళ్ళకు కూడా.
నేను కూడా లెక్క మీద అడుగుతున్నా. లక్ష అన్నాను. ఈ బేరం నీ అదృష్టం బాగుంది. లక్ష
మంచి ఐదు ఉన్నాడు మంచిగా.
పట్టుకో, నువ్వు పట్టుకో.
మిడిసింది, అయిపోయింది బేరం. బేరం అయిపోయింది. పట్టు పట్టు, ఇటు పట్టుకో, అయిపోయిందిలే.
పైసలు పట్టుకో, నూరుకిస్తావా పెద్ద మనిషి? ఒకటి ఇస్తాడు పో పైన.
లే లే లే
ఏం అయిపోయిన బేరం?
కొమ్ములు గిరుసుకొని
ఏ
నాలుగు
లక్ష ఐదు చెప్పినాడు, నేను ఒకటన్నాను. లాస్ట్కి లాస్ట్ బేరం ఇంకా ఈ మంచి
నువ్వు ఐదు వేలు చెప్పినావా?
సంస్కారం మనకి పెట్టాడు.
మీరెంత అన్నారు?
నువ్వు అర్ధరాత్రి దిగాక
లక్ష అన్నాను, లక్ష అన్నా, లక్ష అన్నా.
లక్ష ఒక వెయ్యి అన్నాడు.
జరిగిడి ఇడి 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 ఇడి
కొంచెం కొంచెం అయిపోయిందిలే, మీ మంచి బేరగాడు కానీ బేరగాడు అట్లా కాదు, ఎవరిదైనా కానీ యాది లేదు.
ఇడి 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 ఇంకా మనమన్నదే.
మాట అని కానీ ఇద్దరు మంది
నిద్ర ఇడి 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 ఇంకా జరిగిడి ఇడి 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 ఇంకా అయిపోయింది బేరం, అయిపోయింది, అయిపోయింది.
పెద్ద మంచి
పడ పడ పడక
విడిచిపెట్టు ఇంకా. అంటే ఏదుంది బేరం?
వాళ్ళకి
అన్ని ఇస్తాం, అన్ని ఇస్తాం.
లేదు.
ఎవరైనా
చూస్తున్నావు
ఎవరు మీరు తీసుకుంటున్నాడు అది కదా.
చూస్తున్నావు ఊకే
మూడు వేలు పై పై మూడు వేలు
ఇప్పుడు ఎంత ఇస్తాం ఉరకాడ
లా నువ్వు నాలుగు సత్కారం ఇచ్చినాక అంత సరుకు చేద్దాం, చూద్దాం.
నువ్వు ఒక్కసారి ఎనిమిది వేలు చెప్పినాడు, మూడు వేలు తీస్తావా? వాళ్ళు ఏమనుకోడు మాట పోయిందని మాట రాదు.
ఆ వల్ల లేతా ఇంకా బుగ సత్కారం పై మూడు వేలు నీ పూకుదెంగా
పైసలు పెద్ద
నువ్వు ఒక్కసారి ఐదు తీస్తారా ఎవరన్నా?
కాలా
నడిపి నడిపి కాలు పట్టుకున్నానా?
ఏ కాలు పట్టుకున్నా వాళ్ళు, కాలు పట్టుకుంటే
ఏ
ఎక్కడ పోతాయి?
నాయకుడుతున్నా.
కన్న పడుకొని పోయిరాబో, యా ఊరికైనా పడుకొని పోయిరా.
మీ వాళ్ళు ఏమన్నా తీసుకున్నారు?
ఉండవా మూడు
బాగా ఎంత నుంచి.
మూడు వేలు ఇచ్చా అంట. పది నిమిషాలు.
శాంతినగర్. ఏం పేరు అన్న అతని పేరు? ఏం మద్దులేటి.
నాకు వస్తాయి క్రాక్.
మరి చూసిన ఫ్రెండ్స్, అయితే శాంతినగర్ మద్దులేటి అనే వ్యక్తి అయితే తీసుకోవడం జరిగింది లక్ష రెండు వేలకి. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.